రెండో విషయం ఏంటంటే శరీరం మీద మనకి జయము రావాలి. శరీరం చెప్పినట్టు మనం వినడం కాదు, మనము చెప్పినట్టు శరీరం వినాలి. శరీరం చెప్పినట్టు మనం వింటే మనం తప్పులు చేస్తాం, పాపాలు చేస్తాం, అన్యాయం చేస్తాం, అక్రమం చేస్తాం. ఎందుకంటే శరీరం ఎప్పుడూ కూడా బలహీనంగానే ఉంటుంది, ఎప్పుడూ బలహీనంగానే ఉంటుంది. ఏదో కొంచెం బలం వచ్చింది అనుకునే లోపల మరలా అలిసిపోతుంది శరీరం. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మనం పని చేస్తే మనం సాయంత్రం మరలా అలిసిపోతుంది. ఎవరు అలిసిపోతున్నారు? మనం అలిసిపోవటంలే, శరీరం అలిసిపోతుంది. అంటే శరీరం ఎప్పటికప్పుడు బలహీన పడతానే ఉంటుంది. కానీ ఆత్మ అంటది, ఆ బలహీనమైన శరీరము బలహీన పడిపోయినప్పటికీ కూడా ఆత్మ చెప్పే సమాధానం ఏంటో తెలుసా? నేను సిద్ధమే అంటది. స్తోత్రం చెప్పండి. కష్టపడి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పని చేసుకుని, ఉద్యోగం చేసుకుని, వ్యాపారం చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఒక గంట 2 గంటలు ప్రార్థన చేద్దామని చెప్పి ఆత్మ అంటది నేను సిద్ధమే అంటది. కానీ శరీరం అంటది అలిసిపోయాను, కాలు నొప్పులు, ఒళ్ళు నొప్పులు, 2 ముద్దలు తినేసి హాయిగా పడుకో అంటది. మనం ఎవరి మాట వింటున్నాం? ఒకవేళ నిజంగా అలిసిపోయామని చెప్పి ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు నువ్వు ప్రార్థన చేసేసి 2 ముద్దలు తినేసి నువ్వు హ్యాపీగా పడుకొని ఉంటే శరీరము నీ మీదకి విజయం వచ్చినట్లు. కానీ మనం దేన్ని జయించాలో తెలుసా? శరీరాన్ని జయించాలి. శరీర బలహీనతని మనం జయించాలి. స్తోత్రం చెప్పండి.